ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఆరవ తేదీన పంచాంగ వివరాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, గురువారం. ఈ రోజున తిథి షష్ఠి సాయంత్రం ఐదు గంటల. ఈరోజు తిథి సప్తమి పగలు మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కూడా సప్తమి తిథి ఉన్నది. ఈ సప్తమి తిథి అనేది ఖచ్చితంగా కూడా మరి ఈరోజు మీరు ఎలాంటి మంచి కార్యక్రమాలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా వివాహ, వాస్తు భూషణాదులు, ఉపనయనం, అలాగే సమస్త కర్మలు, అలాగే ఖచ్చితంగా కూడా అన్ని కార్యక్రమాలు కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వాస్తు పనులు, వ్రత ప్రతిష్ట, యాత్ర, వివాహం, అలాగే ఆభరణ ధారణ, శుభకర్మలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు మీరు చేసుకోవచ్చు. అలాగే సంగీతం, విద్యారంభం, శిల్ప సీమంతం, అలాగే అన్నప్రాసన, గృహప్రవేశం, అలాగే ప్రతిష్టలు మొదలైనవి కూడా చేసుకోవచ్చు. అలాగే సమస్త రుణాలు ఇవ్వడానికి కూడా ఈరోజు మంచిదే. అలాగే మంగళోత్సవాలు కూడా చేసుకోవచ్చు. అలాగే గ్రహశాంతిక పౌష్టికాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రోహిణీ నక్షత్రం ఉంది. రోహిణీ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు ఈ రోజున రోహిణీ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా రోహిణీ నక్షత్రం ఉంటుంది. మరి ఈ రోహిణీ నక్షత్రం రోజున ఖచ్చితంగా కూడా సీమంతం, అన్నప్రాసన, ఉపనయనం, యజ్ఞయాగాదులు, పౌష్టిక కర్మలు, శాంతి హోమ కర్మలు, వాస్తు కర్మలు, నూతన వస్త్రధారణ, ఆభరణ ధారణ, అలాగే నూతన తవ్వుకోవటం, విద్యారంభం, పదవీ స్వీకారం, సింహాసనం ఎక్కడం, ఉపదేశాలకి, గృహప్రవేశానికి, కృషి ఆరంభానికి కూడా ఈ రోహిణీ నక్షత్రం అనేది చాలా వరకు ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే అమృతకాలం రాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుంచి మూడు గంటల మూడు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో మీరు చేసే ఎలాంటి పనులైనా సరే, ఎలాంటి శుభ కార్యక్రమాలైనా కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా మీరు అమృతకాలంలో చేసుకోవచ్చు. అలాగే ఉదయం దుర్ముహూర్తం పది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల ఒక నిమిషం వరకు, తిరిగి రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, యాత్రలు కానీ, ఇతరత్ర పనులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రోజున అలాంటి కార్యక్రమాలు ఏమీ కూడా మీరు చేయవద్దు. అలాగే ఈ రోజున వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు కూడా మరి వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెప్పుకుంటాం. అందువల్ల వర్జ్యం రోజున, వర్జ్యం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి శుభ కార్యక్రమాలు, ఎలాంటి ఎలాంటి ప్రాజెక్టులు కానీ, ఎలాంటి కా కర్మలు కానీ మీరు చేయకూడదు. యాత్రలు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా రాహుకాలంలో కానీ, గుళిక కాలంలో కానీ, అలాగే యమగండ కాలంలో కానీ, ఈ మూడు కాలాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి కర్మలో ప్రారంభించకండి, ఎలాంటి పనులు చేయకండి. చేస్తే ఖచ్చితంగా వాటిలో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తాయి. రాహుకాలంలో చేసే పనులన్నింటికి కూడా రాహుకాలంలో డెఫినెట్గా మీకు ఆటంకాలు వస్తాయి. ఆ గంటన్నర కాలంలో సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. మీరు అనుకున్న టైంకి దాన్ని పూర్తి చేయలేరు. అందువల్ల రాహుకాలంలో మీరు ఏదైనా పని ప్రారంభిస్తే కనుక దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే యమగంట కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయకూడదు. అలాగే గుళిక కాలంలో కూడా ఎటువంటి ఎటువంటి ప్రయాణాలు కానీ శుభకర్మలు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఈ రాహుకాలం కానీ, యమగండ కాలం కానీ, లేకపోతే ఈ గుళిక కాలం కానీ మీరు మీ మీ ప్రాంతాల్లో సూర్యోదయం ఎన్ని గంటలకు అవుతుందో దాన్ని బట్టి మీరు రాహుకాలాన్ని అంచనా వేసుకోవాలి. అంటే మీ పంచాంగాల్లో మీకు దొరికే పంచాంగాల్లో రాహుకాలం అనేది ఒకటి ఇస్తారు. రాహుకాలం కానీ, గుళిక కాలం కానీ, యమగంట కాలం కానీ మీరు మీ పంచాంగాల్లో ఆ రోజున మీ ఊర్లో సూర్యోదయం ఎన్నింటికి అయ్యిందో ఆ ఎన్నింటికి అయిందో దాన్ని కలుపుకుని మేము ఆ రోజున ఉన్న రాహుకాలానికి ఆ సమయాన్ని కలుపుకుని అక్కడి నుంచి గంటన్నర పాటు రాహుకాలం అలా లెక్క చూసుకోవాలన్నమాట. అలా లెక్క చూసుకుని మీరు చేయాలి. ఎందుకంటే ప్రాంతాలన్నింటిలో కూడా ఒకేలాగా టైం ఉండదు, ఒకే సమయం వర్తించదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క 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 విధంగా ఉంటుంది కాబట్టి సమయాన్ని బట్టి దాని యొక్క పరిస్థితి కూడా మారుతుంది. కాబట్టి సూర్యోదయాన్ని ఖచ్చితంగా పరిగణలోనికి తీసుకుని మీరు మీ కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూడా ఖచ్చితంగా వర్జిత ముహూర్తాలు అనేవి మీరు విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలు మీరు చేస్తున్న కార్యక్రమం మీరు కార్యక్రమాలు చేస్తున్న ముందు ఖచ్చితంగా మీ ఇష్ట దైవాన్ని కానీ, ఇష్ట దైవారాధన చేయటం కానీ, లేకపోతే దేవతా దర్శనాలు చేసుకోవటం, దేవతల పూజ చేయటం కానీ ఇలాంటివి చేస్తే కనుక చాలా వరకు ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి, అలాగే సమస్యల నుంచి బయటపడడానికి, అవరోధాల నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ నేను చెప్పిన శుభ అశుభ సమయాన్ని మీరు దృష్టిలో ఉంచుకుని మీ కార్యక్రమాల్ని మీరు ఈ రాహుకాలాన్ని, అలాగే యమగండ కాలాన్ని, అలాగే గుళిక కాలాన్ని కూడా మీరు విడిచిపెట్టేసి, వర్జిత ముహూర్తాలను కూడా విడిచిపెట్టేసి మిగతా సమయాల్లో మీరు మీ కార్యక్రమాల్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. దానికి తగ్గట్టు దానికి దానికి తోడు హోరాకాలం కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ హోరతో పాటు ఖచ్చితంగా ఆ సమయాన్ని అంటే సూర్యోదయం అయిన దాన్ని బట్టి ఆ సమయాన్ని కలుపుకుంటూ మీరు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరి ప్రేక్షకులంతా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మీ ఇష్టదైవనామాన్ని స్మరణం చేయండి, ఇష్టదైవాన్ని పూజించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.